అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 155. సర్లే పద అంటూ వైవిక్ గగన్ ఇద్దరూ కలిసి సవి వాళ్ళ కాలేజ్కి స్టార్ట్ అయ్యారు. వీళ్ళు వెళ్ళిన ఒక 5 to 10 మినిట్స్కి అక్కడికి వచ్చాడు విరాజ్. ఏమైంది, అంతా ఓకే కదా అడిగాడు విరాజ్ రిషి వాళ్ళ వైపు చూస్తూ. హా అంతా ఓకే అంటూ విషయం చెప్పాడు అర్జున్. రేయ్ నిజంగానేనా? వావ్, ఇది నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం. భూమి వాళ్ళ మమ్మీ ఒప్పుకుంటారు అని నేను అనుకోలేదు. అంటే పెళ్ళికి ఒప్పుకుంటారని తెలుసు కానీ మరింత తొందరగానే నేను అనుకోలేదు. అవును, అండ్ సహస్ర ఇంకో విషయం కూడా అనుకుంటుంది, అది నీతో కూడా ఒకసారి మాట్లాడాలి అని తను అనుకుంటుంది అన్నాడు రిషి. ఆ మాటకి విరాజ్ భార్య వైపు చూస్తూ, ఏంటి సహస్ర అది అడిగాడు మృదువుగా. అది భూమి గగన్ల పెళ్లి తర్వాత సునందానికి కూడా మన ఇంట్లోనే ఉండమని చెప్దామనుకుంటున్నాను. ఎందుకంటే తనకి మాత్రం ఎవరున్నారు భూమి తప్ప. అందులోనూ రీసెంట్గానే భూమి వాళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారు. ఈ టైంలో భూమి కూడా తన పక్కన లేకపోతే తను డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. అందుకే నాకు అలా అనిపించింది. అండ్ తను కూడా ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తే కొంచెం తొందరగా తన మూడ్ మైండ్ సెట్ చేసుకుంటుంది కదా, ఏమంటావ్ అడిగింది సహస్ర విరాజ్ వైపు చూస్తూ. ఈ ఐడియా బాగుంది, అలాగే కానిద్దాం అన్నాడు విరాజ్. ఆ మాటకి జాను, మధు, సహస్ర చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక అందరూ కలిసి సునందాన్ని తీసుకొని 3 రోజుల తర్వాత పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి అని నిశ్చయించుకొని ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే డ్యూటీకి. సహస్ర, జాను, మధు తిరిగి ఇంటికి, రిషి, అర్జున్ మీటింగ్కి వెళ్ళిపోయారు. ఇక్కడ కాలేజ్ దగ్గరికి వచ్చారు గగన్ ఇంకా వైవిక్లు. అరే రోజూ ఈ టైంకి వీళ్ళు బ్రేక్లో ఉంటారు కదా, ఈరోజేంటి వీళ్ళు బయటికి రాలేదు అడిగాడు వైవిక్ గగన్ వైపు చూస్తూ. ఆగు సవికి కాల్ చేస్తా అంటూ తన మొబైల్ తీసుకొని సవిషితాకి కాల్ చేశాడు. ఇదేంటి అన్నయ్య కాల్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది సవి. హలో అన్నయ్య చెప్పు. సవి ఎక్కడున్నారు మీరిద్దరు? క్లాస్లో కూర్చొని రికార్డ్స్ రాసుకుంటున్నాం. ఏమైంది అన్నయ్య? ఏం లేదు, మీ కాలేజ్ దగ్గరికి వచ్చాము, కిందకొస్తారా? మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. అవునా, సరే వస్తున్నాము అంటూ కాల్ కట్ చేసి భూమి వైపు చూస్తూ, పద అన్నయ్య బావ వచ్చారంట, మనల్ని కిందకి రమ్మంటున్నారు అంది సవి. సరే పద అంటూ బుక్స్ లోపల పెట్టేసుకొని ఇద్దరు కిందకి స్టార్ట్ అయ్యారు. ఒక 5 మినిట్స్కి గగన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. ఏమైంది, అంత ఇంపార్టెంట్ విషయం ఏంటి అడిగింది సవి ఇద్దరి వైపు చూస్తూ. అది ఇంకొక 3 మంత్స్లో మన పెళ్ళి అన్నాడు వైవిక్. వాట్ అంది సవి ఆశ్చర్యంగా. అవును, నువ్వు అంతగా కంగారు పడకు, నాది భూమిది కూడా అన్నాడు గగన్. గగన్, జోక్ చేయడం లేదు కదా? అయినా ఇది జోక్ చేసే టైం కాదు అని నా ఉద్దేశం. ఇప్పుడు మన పెళ్ళి ఏంటి? అదేంటంటే ఈరోజు మార్నింగ్ అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పారు ఇద్దరు. మా మమ్మీ ఓకే చెప్పిందా? ఆశ్చర్యంగా అడిగింది భూమి. హా, మీ మమ్మీ ఓకే చెప్పారు. నాకు తెలిసి ఇంకొక 2-3 డేస్లో పంతులు గారితో మాట్లాడడానికి వెళ్తున్నారు. అంటే మా ఇష్టంతో పనిలేదా ఇక్కడ? అడిగింది సవి కోపంగా. ఓయ్, ఇప్పుడు ఎందుకు ఇంత ఓవర్ చేస్తున్నా? అయినా మీ ఇద్దరికీ మమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా ఏంటి? ఇష్టం లేదు అని మేము అనడం లేదు అన్నయ్య, మరి మా స్టడీ ఏమవ్వాలి? అడిగింది భూమి. పెళ్లి చేసుకొని కూడా చదువుకోవచ్చు, అయినా బయట ఎంతమంది లేరు అలా? అడిగాడు గగన్. ఇవన్నీ కాదు, నేను డాడీతో మాట్లాడతాను. ఒసే, ఇప్పుడు మనకి నెక్స్ట్ క్లాసెస్ ఏంటి? అడిగింది సవి భూమి వైపు చూస్తూ. ఇప్పుడు తర్వాత మనకి హాస్పిటల్లో డ్యూటీ ఉంది, ఆఫ్టర్నూన్ నుంచి మనం ఖచ్చితంగా అటెండ్ అయ్యి తీరాలి అంది భూమి. అయితే సాయంత్రం ఇంటికి రండి, ఇంటి దగ్గర తేల్చుకుంటాము, నువ్వు పదవే అంటూ భూమిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సవి. ఇదేంట్రా వీళ్ళు ఇలా షాక్ ఇచ్చారు మనకి? అడిగాడు వైవిక్. ఏమోరా బావా, నాకేం అర్థం కావట్లేదు అంటూ తల పట్టుకుని కూర్చున్నాడు గగన్. ఇక అక్కడ ఉండి వేస్ట్ అని అర్థమయ్యి తిరిగి ఇద్దరు ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ఆఫీస్కి వచ్చిన వీళ్ళని చూసి, ఎరా వెళ్ళిన పని ఎంతవరకు వచ్చింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందా? అడిగాడు రిషి నవ్వుకుంటూ. డాడీ మీకు అన్నీ తెలిసి కూడా అడుగుతున్నారు కదా? అనుమానంగా ఒక కన్ను చిన్నది చేసి చూస్తూ అడిగాడు. ఆల్రెడీ సవి అర్జున్కి ఫోన్ చేసి అర్జున్కి క్లాస్ తీసుకోవడం స్టార్ట్ చేసింది, ఇప్పట్లో అది కంప్లీట్ అయ్యేలా లేదు అన్నాడు రిషి. ఆ మాటకి గగన్ నవ్వుతూ, మావయ్య డాడా అందరినీ గడగడలాడించినా సవి ముందు మాత్రం చిన్న పిల్లాడిలా అయిపోతాడు కదా అన్నాడు గగన్. అది నిజమే, జాను ఇంకా సవి ముందు మాత్రం వాడు అస్సలు నోరు కూడా మెదపడు అన్నాడు రిషి. ఆ మాటకి వైవిక్ గగన్ నవ్వుకొని అక్కడి నుంచి అర్జున్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళారు. అప్పుడే సవిషిత కాల్ కట్ చేయడంతో ఫోన్ కింద పడేసి తల పట్టుకొని కూర్చున్నాడు అర్జున్.
ఏమైంది మావయ్య? సవి ఇప్పట్లో ఒప్పుకునేలా లేదు కదా. భూమి కూడా అలాగే ఉంది మావయ్య. కానీ ఇది నానమ్మ కోరిక కూడా వైవిక్, అందుకే నేను కూడా దీన్ని సీరియస్గా తీసుకుంటున్నాను. లేదంటే మీ పెళ్లి టైంకి అమ్మ వాళ్ళు వస్తారు, నేను కాదనను. కానీ నానమ్మ బాగున్నప్పుడు ఆవిడ చేతుల మీద ముని మనవల్ల పెళ్ళి చెయ్యాలి అనుకుంటుంది ఆవిడ, అందుకే అన్నాడు అర్జున్. ఆ మాటకి ఆలోచనలో పడిపోయారు ఇద్దరు. సర్లే మావయ్య, ఏదో ఒకటి చేద్దాం, వాళ్ళని ఎలా అయినా ఒప్పిద్దాం అన్నాడు వైవిక్. కాలేజ్లో సవి కొంచెం కూల్ అవ్వు, అయినా ఒక విషయం ఆలోచించు. అంకుల్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే అది బాగా ఆలోచించే తీసుకుంటారు అని నా నమ్మకం అంది భూమి. సర్లే, అయినా బావ వచ్చి అడగగానే ఒప్పేసుకోకూడదు, ఇంకొంచెం సేపు బతిమాలించుకొని అప్పుడు ఒప్పుకోవాలి. అయినా మరీ ఇంత శాడిస్ట్లాగా తయారయ్యావేంటే అడిగింది భూమి తల కొట్టుకుంటూ. మరి నన్ను ఎంత ఏడిపించాడు ఇన్ని రోజులు, ఎన్ని రోజులు ఏడ్చాను, పర్లేదులే ఆ మాత్రం ఏడిపించడంలో న్యాయం ఉంది అంది సవి. నువ్వు ఏం చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు అంటూ ఉండగానే భూమి మొబైల్ మోగింది. సునంద కాల్ చేస్తూ ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసింది భూమి. హలో అమ్మ చెప్పు. భూమి, అది మేము ఒక నిర్ణయం తీసుకున్నాము అంటూ జాను వాళ్ళు వచ్చింది, మాట్లాడింది, అన్నీ చెప్పింది ఆవిడ. అమ్మా, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నీకు నా సపోర్ట్ అవసరం. ఈ టైంలో నిన్ను ఒంటరిగా వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతాను అడిగింది భూమి. అలా అని ఎప్పటికీ నాతోనే ఉండిపోలేవు కదా, అన్నపూర్ణమ్మ గారి కోరికంట, అందుకే నేను కూడా కాదు అనలేకపోయాను. అయినా నాకు గగన్ మీద, సహస్ర మీద పూర్తి నమ్మకం ఉంది. వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటారు. అందుకే నువ్వు కూడా ఇంకా ఎక్కువ ఆలోచించకుండా హ్యాపీగా పెళ్ళికి ఓకే చెప్పు, సరేనా? ఎలాంటి భయాలు నీ మనసులోకి రానివ్వకు. ఓకే అమ్మా అంటూ కాల్ కట్ చేసింది భూమి. అప్పటి వరకు స్పీకర్లోనే ఉండి అంతా విన్న సవి కూడా ఆలోచనలో పడిపోయింది. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు అనుకుంటూ ఆలోచిస్తూ హాస్పిటల్కి అడుగులు వేసింది. సర్లే, ఇంకా వాటి గురించి ఆపేసే, హాస్పిటల్లోకి వచ్చాం కాబట్టి ఇక్కడ సంగతి చూస్తే బాగుంటుంది అంది భూమి తన స్టెథెస్కోప్ మెడలో వేసుకుంటూ. సరే అంటూ భూమి కూడా ఫేస్కి మాస్క్ వేసుకొని స్టెథెస్కోప్ మెడలో తగిలించుకొని ఇన్ఛార్జ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. ఇక ఆవిడ చెక్ చేయమన్న పేషెంట్స్ని చెక్ చేసి వాళ్ళ హెల్త్ కండిషన్ మొత్తం వివరించి రాస్తూ ఉన్నారు ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకొక విషయం స్టార్టింగ్లో చెప్దామనుకుని మర్చిపోయా. వీడియోకి కింద హైప్ అని ఆప్షన్ ఉంటుంది. హైప్ చేసి సపోర్ట్ చేయండి. హైప్ చేయడం వల్ల యూజ్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకొంతమంది కొత్త వాళ్ళకి మన వీడియో సజెషన్ వెళ్తుంది. సో అందుకే సపోర్ట్ చేయండి. ఇక ఉంటాను. Bye bye.